Hi అండి, welcome back to my channel. ఈరోజు గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ తెలుసుకుందాం. సో గోల్డ్ రేట్ వచ్చేసి ఈరోజు 22 క్యారెట్స్ వచ్చేసి ఒక గ్రాము 8,251 రూపాయి అయితే ఉంది. ఇకపోతే ఒక Tola ప్రైస్ వచ్చేసి 96,198 రూపాయలు అయితే ఉంది. అండ్ 18 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఒక గ్రాము 6,751 రూపాయి అయితే ఉంది. అండ్ ఒక Tola ప్రైస్ వచ్చేసి 78,740 రూపాయలు అయితే ఉంది. ఇకపోతే 24 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఒక గ్రాము 9,001 రూపాయి అయితే ఉంది. అండ్ ఒక Tola ప్రైస్ వచ్చేసి 1,04,920 రూపాయలు అయితే ఉంది. ఇకపోతే సిల్వర్ రేట్స్ విషయానికి వచ్చేస్తే ఒక గ్రామ్ వచ్చేసి 114.10 పైసా అయితే ఉంది. అండ్ ఒక Tola ప్రైస్ వచ్చేసి 1,330 రూపాయలు అయితే ఉంది. అండ్ 1 kg వెండి ధర వచ్చేసి 1,14,100 రూపాయలు అయితే ఉంది. సో ఇదండి ఈరోజు గోల్డ్ ప్రైస్. గోల్డ్ ప్రైస్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉంది. అండ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్న వాళ్ళకి ఇది మంచి టైం. సో ఇప్పుడు గోల్డ్ ప్రైస్ అయితే డ్రాప్ అవుతుంది అని అనుకుంటున్నా. నెక్స్ట్ వీక్లో అలా గోల్డ్ ప్రైస్ అయితే డ్రాప్ అవ్వచ్చు. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని అందరితో పాటు షేర్ చేయండి. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం with latest update. Thank you.